హాయ్ అండి, నిన్న మజ్జిగ గారెలు భాగంలో వీడియో ఇది. మజ్జిగ గారెలు అయితే వీడియో అప్లోడ్ చేశాను, కానీ బెల్లం గారెలు వీడియో అయితే అప్లోడ్ చేయలేదు. బెల్లం గారెలు ఎందుకు అప్లోడ్ చేయాలనిపించిందంటే, నాలుగైదు రోజుల క్రితం ఒకరైతే నాకు బెల్లం గారెలు అని చెప్పి బాక్స్లో తీసుకొచ్చి ఇస్తే, తీరా తిని చూస్తే అది బెల్లం పాకంలో గారెలు వేస్తే ఎలా ఉంటుందో అలా ఉందండి. చాలా పలచగా ఉంది పాకం. గారెలు అయితే వేసేసారు, నీటిలో వేసి తిన్నట్టయితే అనిపించింది. బెల్లం గారెలకి ఎప్పుడైనా సరే పాకాన్ని బట్టి అయితే ఉంటుందండి. పాకం మనం అటు ముద్రగా కాకుండా అటు అటు బాగా లేతగా కాకుండా మీడియంలో అయితే మనం ఆఫ్ చేసుకోవాలండి. అప్పుడే మనకి గారెలు అనేది చాలా బెల్లం గారెలు చాలా బాగుంటాయి. మనం వేడి మీద ఉండగానే ఈ పాకం అయితే కట్టేసుకొని ఈ పాకంలో అయితే వేసుకుంటే మనకి గారెలు అనేది గుల్లగా వస్తేనే బెల్లం అయితే పీల్చుకుంటుంది. చూసారు కదా, చాలా అంటే చాలా బాగా వచ్చినాయి. మీరు చాలామంది తెలియక ఏం చేస్తున్నారంటే పాకం లేతగా ఉన్నప్పుడే మనం వేసేసుకుంటున్నారు గారెలు. అలా కాకుండా గులాబ్ జాములకి మనం ఏ పాకం అయితే పడతామో ఆ పాకం మీద ఇంకా కొంచెం ముదరాలండి. గులాబ్ జాముల పాకం అయితే అస్సలు పనిచేయదు గారెలకి. ఇంకా కొంచెం ముదరాలి, ముదిరితేనే మనకి బెల్లం గారెలకి అయితే కరెక్ట్గా సరిపోద్ది. చూసారు కదా, బెల్లం ఎంత బాగా అయితే గారెలకు పట్టిందో చూసారా. చాలా అంటే చాలా బాగున్నాయండి. ఇలా ఇరుపుతుంటే మొత్తం తేనె అనేది బయటకు అయితే వస్తుంది. చూసారు కదా, చాలా అంటే చాలా బాగుంది. ఇలా ట్రై చేయండి ఒకసారి. మామూలు నీళ్ళు నీళ్ళ కాకుండా కొంచెం బెల్లం అనేది తిక్కుగా అవ్వాలి. తిక్కుగా అయిన తర్వాత మరీ బాగా ముదిరిపోకూడదు పాకం అనేది, అటు బాగా పలచగా ఉండకూడదు. అటువంటప్పుడు కట్టేసుకొని మనం ఈ గారెలు అనేది వేసుకుంటే చూసారు కదా, పాకం అనేది పూర్తిగా పీల్చుకుంటుంది. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయి. ట్రై చేయండి.